తాజాగా ktr గారి ముద్దుల కూతురు kalvakuntla kavitha గారు ఇండైరెక్ట్గా ktr గారిని టార్గెట్ చేసి మాట్లాడతాం ఇప్పుడు పెద్ద సెన్సేషన్ అయిపోయింది. నాకు brs పార్టీలో kcr మాత్రమే నాయకుడు, ఇంకెవరి నాయకత్వాన్ని నేను అంగీకరించను అని చెప్పి ఆవిడ కుండ బద్దలు కూడా చెప్పేసింది. సో ఇప్పుడు మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ktr గారి పరిస్థితి ఏంటి, ktr గారిని అసలు ప్రెసిడెంట్గా ప్రకటిస్తే ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి ఆవిడ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ktr నాయకత్వంలో నేను పనిచేస్తా అని చెప్పి హరీష్ రావు గారు ఈ మధ్యనే ప్రకటించారు. అంటే మొత్తం brs పార్టీకి అధ్యక్షుడిగా ktr గారిని ప్రకటించే కార్యక్రమం జరుగుతోంది అని అర్థమైన తర్వాత ఇక లాభం లేదని చెప్పి కవిత గారు నా పరిస్థితి ఏంటి అనేది ఆవిడ ప్రశ్న. kcr గారి తరపున ఇద్దరు దూతలు వెళ్ళారు, ఆవిడతోటి మాట్లాడారు, అయినా కూడా ఏమాత్రం ఆవిడ వెనక్కి తగ్గలేదు. సరే, ఆవిడేమో కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉందని కొంతమంది వార్తలు లీక్ చేశారు. కానీ ఇవాళ ఆవిడ క్లియర్గా ఒక మాట చెప్పింది, అసలు ఆ కాంగ్రెస్ పార్టీ ఏముంది, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయినావా, దాంట్లో వాళ్ళతో టచ్లోకి వెళ్ళాల్సిన అవసరం నాకేంటంది. సో కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు ఆవిడ రూల్ అవుట్ చేసింది. ఆవిడ చేసిన ఇంకొక పెద్ద వివాదాస్పదమైన వ్యాఖ్య ఏంటంటే, అసలు brs పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో కలిపేసడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, నేను జైల్లో ఉన్నప్పుడే నడిచింది ఈ వ్యవహారం అంతా. అప్పుడు నన్ను అడిగారు విలీనం చేసేద్దాం బీజేపీలో అని చెప్పి, కానీ నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ అవే ప్రయత్నాలు చేస్తున్నారు, దీనికి నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అని చెప్పింది. పైగా ఇంకొక మాట ఏమందంటే, kcr గారిని మేమే నడిపిస్తున్నామని చెప్పుకుంటున్నారు, మీరంతా kcr నడిపించేంత గొప్ప నాయకులా మీరు అని అడిగింది. అంటే ఒక పక్క kcrని తను కాపాడుకుంటూనే, అంటే kcrకి ఏమాత్రం నేను వ్యతిరేకం కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తూనే ఇండైరెక్ట్గా ktr గారిని టార్గెట్ చేస్తుంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి కేవలం ట్వీట్లకి మాత్రమే పరిమితం అయితే ఏం ప్రయోజనం, పని చేయాలి కదా అని అడుగుతుంది. అంటే డైరెక్ట్గా వర్కింగ్ ప్రెసిడెంట్ అనగానే ఇంకా ఆటోమేటిక్గా ktr పేరు మాత్రమే చెప్పలేదు తప్ప ఇక ktr గారిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేసింది ఆవిడ. నేను ఎప్పుడో ఇరవై ఐదేళ్ల నుంచి లెటర్ రాస్తున్నాను మా నాన్నకి. మా నాన్న ఎప్పుడు లెటర్ రాసి చింపేస్తారు, లెటర్ నేను రాసిన లెటర్ చదివేసి వెంటనే చింపేస్తారు. కానీ ఈసారి ఆ లెటర్ని లీక్ చేసింది ఎవరు, ఇది నాకు తెలియాల్సిందే తెలియాల్సిందే అంటుంది ఆవిడ. ఎవరు లీక్ చేశారు ఈ నా లెటర్ని అనేది నాకు తెలియాల్సిందే అంటుంది.
పక్కన కోవర్ట్లు ఉన్నారు, ఉండొచ్చు అని చెప్తున్నారు, కోవర్ట్లను పట్టుకోవడం మానేసి నా మీద ఎందుకు ప్రతాపం చూపిస్తున్నారు మీరు అని అడుగుతుంది. కోవర్ట్లు ఉన్నారని ఈ మధ్య ఉంటే ఉండుండొచ్చు, ప్రతి పార్టీలో ఉంటారని కేవీ ktr గారు కూడా మాట్లాడాడు. అంటే పార్టీలో కోవర్ట్లు ఉన్నారని మీరే ఒప్పుకుంటున్నారు, ఆ కోవర్ట్లని మీరు పక్కకి తప్పించే ప్రయత్నం చేయాలి తప్ప నన్ను పక్కకి తప్పించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని అడిగింది. అది కాకుండా అసలు కవితని బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి దూరం చేస్తే ఎవరికి లాభమో అందరికీ తెలిసింది. అంటే ఈ ఆటోమేటిక్ ktr, కేవలం ktr అనే పేరు ఎత్తలేదు తప్ప టోటల్గా అన్నీ అవే చెప్పేసింది ఆవిడ. పైగా నన్ను అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్లో ఎంపీగా నన్ను కావాలని పార్టీ వాళ్ళే ఓడించారని చెప్పింది. అంటే ఇప్పుడు ఈ తతంగం అంతా అప్పటి నుంచి నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పటి నుంచే కవితని పక్కకి తప్పించే ప్రయత్నం పార్టీలో జరిగింది, అది కూడా ktr సెంట్రిక్గా జరిగింది అనేది ఆవిడ ఉద్దేశం అనుకుంటా. సో ఇన్ని విషయాలని చెప్తోంది ఆవిడ. పైగా అసలు ఇంకొక ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ, ఈవిడ కొత్త పార్టీ పెడుతున్న వార్తల మధ్యలో ఇంకా మళ్ళీ కొత్త పార్టీలు ఎందుకు, ఉన్న పార్టీ బీఆర్ఎస్ని కాపాడుకుంటే సరిపోతుంది, కేసీఆర్ని కాపాడుకుంటే సరిపోతుంది అని చెప్తోంది. అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలపద్దు అని చెప్తోంది. అలాగే పార్టీని ఈ పార్టీనే మనం కాపాడుకుందాం, కేసీఆర్ని కాపాడుకుందాం అని చెప్తోంది. ఎక్కడా కూడా kcr మీద పల్లెత్తి మాట అంటలేదు. పైగా ఇంకొక మాట అంది, కేసీఆర్కి నోటీసులు పంపిస్తే కాళేశ్వరానికి సంబంధించి దాని మీద అసలు ఎవరు మాట్లాడలేదు, కానీ కేటీఆర్కి ఏదో వేరే నోటీసులు, అంటే ktr అన్న పేరు ఎత్తలేదు, వేరే వాళ్ళకి నోటీసులు వస్తే మాత్రం ఓ గల్లంత గల్లంత చేసేస్తున్నారు. ఏంటి ktr కేసీఆర్కి మాత్రం నోటీసు వస్తే ఎవరు స్పందించలేదు, వేరే వాళ్ళకి నోటీసులు వస్తే ఎందుకంత గల్లంత చేస్తున్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు? అంటే కేసీఆర్ని మీరే పక్కకి తప్పిస్తున్నారు, కేసీఆర్కి మీరు వాల్యూ ఇవ్వట్లేదు అని ఆవిడ ఇండైరెక్ట్గా దెప్పి పొడుస్తుంది. సో ఇన్ని రకాలుగా ఆవిడ కేసీఆర్ని మాత్రం ఏమీ అనకుండా మొత్తం పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి మాట్లాడుతుంది. ముఖ్యంగా ktr గారిని టార్గెట్ చేసి మాట్లాడుతుంది. ఓవరాల్గా ఇప్పుడు ఆవిడ విషయం ఎలా కనిపిస్తుంది అంటే నన్ను ఏదో రకంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అన్నట్లా కనిపిస్తుంది అనుకుంటా. ఆవిడ ఆవిడ వాలకం చూస్తే వాళ్ళందరినీ వాళ్ళు సస్పెండ్ చేయాలి అనేది ఆవిడ ఉద్దేశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే ఒక మాట మాట్లాడింది, ఆడ ఇంటి ఆడబిడ్డ మీద ఎందుకు ప్రతాపం చూపిస్తున్నారు మీరు, మీ తెలివితేటలన్నీ ప్రతిపక్షాల మీద చూపించాలి తప్ప ఇంటి ఆడబిడ్డ మీద మీరు ఎందుకు ప్రతాపం చూపిస్తున్నారు, మీ తెలివితేటలన్నీ ఇంటి ఆడబిడ్డ మీద ఎందుకు చూపిస్తున్నారు అంటుంది. అంటే ఇంటి ఆడబిడ్డని ఒంటరిదాన్ని చేస్తున్నారు అన్న మెసేజ్ని జనంలోకి పంపించే ప్రయత్నం చేస్తుంది, బీఆర్ఎస్ శ్రేణుల్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు. అందుకనే వాళ్ళంతటి వాళ్ళు కనుక ఈవిని సస్పెండ్ చేస్తే చూసారా ఇంటి ఆడబిడ్డని ఏ విధంగా సస్పెండ్ చేశారో, ఏ విధంగా రాజకీయాలు చేశారో అని చెప్పుకోవడానికి, సింపతి వర్కౌట్ అవుట్ చేసుకోవడానికి ఆవిడ ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది.
పైగా అసలు పార్టీ చేయాల్సిన పనులన్నీ, బీఆర్ఎస్ పార్టీ చేయాల్సిన పనులన్నీ తెలంగాణ అదేది ఆవిడది ఒక జాగృతి ఉంది కదా ఆవిడ పెట్టుకున్నది, ఆ జాగృతి ద్వారా నేనే చేస్తున్నాను, పార్టీ చేయాల్సిన పనులు అసలు సగం నేనే చేస్తున్నాను అంటుంది. అంటే మీరు అసలు ఏం పని చేయట్లేదు, మీరు ట్వీట్లకి మాత్రమే పరిమితం అవుతున్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి పార్టీ చేయాల్సిన పనులన్నీ నేనే చేస్తున్నానని చెప్తుంది ఆవిడ. కేసీఆర్ తప్ప వేరే నాయకత్వాన్ని నేను ఒప్పుకోను, నాకు కేసీఆర్ మాత్రమే నాయకుడు, ఇంకొక నాయకుడు నేను ఒప్పుకోను, నాకు నాయకుడు కానీ కొండ బద్దలు కొట్టేసింది ఆవిడ వాడు. అంటే కే కేటీఆర్కి గనక మీరు పార్టీ పగ్గాలు అప్పగిస్తే నేను ఒప్పుకోను అని చెప్పేస్తుంది. సో యాథావాత ఏంటంటే అయితే తనకి ఒక పార్టీలో ఒక స్థాయి పదవి ఇవ్వడం, లేదా తన్ని వాళ్ళు సస్పెండ్ చేసేలాగా చేసుకుని, సస్పెండ్ చేస్తే చూసారా ఆడబిడ్డకి ఎంత అన్యాయం చేశారా అన్న సింపతి కార్డు తోటి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. చూడాలి మరి రాజకీయం ఎలా మారుతుంది. ఇప్పుడు కేటీఆర్ గారు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు దీని మీద. కేసీఆర్ గారు అయితే రెస్పాండ్ అవ్వట్లేదు అసలు దేనికిను. సో ఇలాగే ఈవిని కొంతకాలం వదిలేస్తారా, ఈవిడ ఏం మాట్లాడినా సరే పట్టించుకోకుండా వదిలేస్తారా, లేదా ఈవిని సస్పెండ్ చేసేదాకా పరిస్థితులు వెళ్తాయా, లేదంటే పిలిచి మళ్ళీ ఇంకోసారి పిలిచి మాట్లాడతారా, ఏం చేస్తారు ఏంటి, బీఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన విస్తరలాగా అవుతుందా ఏంటనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. చూద్దాం, ఎప్పటికప్పుడు వీటి మీద మాట్లాడుకుంటున్నాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు కవిత టార్గెట్ ఏంటి? కవిత టార్గెట్ కేటీఆరా, సొంత పార్టీ పెట్టుకోవడమా, ఏంటి కవిత టార్గెట్? లేదంటే పార్టీలో ఒక పెద్ద పదవి ఆవిడకి ఇవ్వడమా, ప్రెసిడెంట్ కనుక కేటీఆర్కి ఇస్తే వర్కింగ్ ప్రెసిడెంట్ ఈవిడికి ఇవ్వడమా? మీ అభిప్రాయాలు ఏంటనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, political Vedanta channel రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bharat మాతాకి జై.